Hi friends, welcome to P S K T V Telugu. So మనమైతే అన్నపూర్ణ స్టూడియోస్ బయట అయితే ఉన్నాము. ఇప్పుడే నాగార్జున గారి కార్ అయితే బయటకు వస్తుంది. సో ఈ వీక్ డబుల్ ఎలిమినేషన్ అయితే ఉంది. మన టేస్టీ తేజ అదేవిధంగా పృథ్వీ పృథ్వీరాజ్ అయితే ఎలిమినేట్ అయ్యారు. సో వాళ్ళని ఎలిమినేట్ చేసి నాగార్జున కార్ అయితే ఇప్పుడే బయటకు వచ్చింది. సో చూడండి, నాగార్జున గారు వెళ్తున్నారు. చూసారు కదా నాగార్జున కారు. సో చూడండి చూడండి నాగార్జున కార్ అయితే ఇది. సో ఈరోజు ఎలిమినేట్ అవుతారు. సో రేపు అయితే వాళ్ళని బయటికి పంపడం జరుగుతుంది. సో ఎవరైతే బిగ్ బాస్ చూస్తున్నారో వారికైతే లైవ్ అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. మేము అన్నపూర్ణ స్టూడియో బయటనే ఉన్నాము. బయటనే ఉండి లైవ్ అప్డేట్ అయితే ఇస్తున్నాము. ఇంకొక విషయం చెప్పాలంటే ఈ వీక్లో డబల్ ఎలిమినేషన్ ఉందన్నమాట. టేస్టీ తేజ ఇంకా పృథ్వీరాజ్ అయితే ఎలిమినేట్ అవ్వారు. సో అందరూ కూడా ఎవరైతే ఫస్ట్ టైం పిఎస్కే టీవీ తెలుగుని చూస్తున్నారో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు ఇంకా లైవ్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి బిగ్ బాస్ గురించి. సో ఇంకా చూడండి, ఇక్కడైతే చాలామంది ఉన్నారు, నాగార్జున కోసం వెయిట్ చేస్తున్నారు. సో ఇంకా లైవ్ అప్డేట్స్ కోసం మా పిఎస్కే టీవీ తెలుగునైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ మా ప్రెస్ చేయండి. చూడండి, ఇక్కడ ఇదైతే లైవ్ అప్డేట్ ఇస్తున్నాము. Thank you so much. ఇప్పుడు టేస్టీ తేజ పృథ్వీరాజ్ ఎలిమినేట్ అయిపోయారు కదా, వాళ్ళది ఫేర్ ఎలిమినేషన్ అనుకుంటున్నారా, అన్ఫేర్ ఎలిమినేషన్ అవుతున్నారా? మీరు కామెంట్ రూపంలో మాకు తెలియజేస్తున్నట్టయితే మేము ఖచ్చితంగా వాటిని.